ఆ మైక్రో గ్రీన్స్ హార్వెస్ట్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ వేసానండి. చూసారా, చిన్న టబ్బు, ఇదేమో పాత బుట్ట, ఈ రెండిట్లో వేసేసాను అనమాట. ఇక్కడ మెంతులు చల్లాను చూడండి, మెంతులు ఇప్పుడే మొలకలు వస్తున్నాయి. ఇవి ఉలవలు, ఉలవలు వేసాను. ఉలవలు వేసిన తర్వాత నేను ఇంతకుముందు చెప్పాను కదా, రెండు ఆకులు వచ్చిన తర్వాత తీసేసాను. ఇప్పుడు నాలుగు ఆకులు వచ్చిన దాకా ఉంచాను చూడండి. చూసారా, ఇవి కూడా మనం సలాడ్స్లో వేసుకోవచ్చు, ఆమ్లెట్, ఈ రెండిట్లోనే నేను ఎక్కువగా యూజ్ చేస్తున్నాను. అదిగోండి, ఇప్పుడు హార్వెస్ట్ చేసేసేయాలన్నమాట. ఇవి హార్వెస్ట్ చేసి మళ్ళీ వేరే గింజలు వేయాలి. బాగా వచ్చింది కదా. ఇలా ఈజీగా అండి, మనం ఈజీగా మన మిద్దెల మీద లేదా గోడల మీద ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చిన్న చిన్న టబ్బుల్లో ఆకుకూరలు పెంచుకోవచ్చు. సమ్మర్ అంతా, ఈ ఎండాకాలం అంతా ఈజీగా ఆకుకూరలు తినచ్చు అనమాట. అలా ప్లాన్ చేసుకోండి. మీకు అసలు మొక్కలు లేవు, అసలు ప్లేస్ లేదనే వాళ్ళు కూడా ఇంతంత చిన్న చిన్న టబ్బుల్లో మీరు హ్యాపీగా ఆకుకూరలు ఈ సమ్మర్ అంతా తినొచ్చండి. అదిగోండి, ఇలా ఒక ఐదారు లైన్గా పెట్టుకుంటే వీక్లీ వీక్లీ కొత్త వెరైటీ తీసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో, ఎంత ఫ్రెష్గా వచ్చేసింది. నెక్స్ట్ నేను ఈ టబ్బులు చూసారా, ఈ టబ్బులు తీసుకొచ్చాను చూడండి. ఈ టబ్బుల్లో ఇప్పుడు ఆకుకూరలు వేయబోతున్నాను. హోల్స్ పెట్టనండి, అలాగే కిచెన్ వేస్ట్ నింపేస్తాను అనమాట. కిచెన్ వేస్ట్ ఉంది అడుగున, నేను చెప్పే విధానంలోనే అడుగున ఒక ఇంచి మట్టి వేసి పైన మీరు కోకోపీట్ అందుబాటులో ఉన్నవాళ్ళు కోకోపీట్ కూడా వేసుకోవచ్చు. అడుగున అడుగున వేసుకొని పైన కిచెన్ వేస్ట్ గట్టిగా నింపేసేయండి. అంటే మీరు అన్నము చపాతీ వేయొద్దు, ఓన్లీ తొక్కలే, కూరగాయ తొక్కలు పండ్ల తొక్కలు వేసేసి బాగా నింపేసి పైన ఇంకొక one inch one inch two inches మీ ఇష్టం, అలా రెండించుల మట్టి వేసేసి డైరెక్ట్ విత్తనాలు వేసేయండి. సీడ్స్ చుక్కకూర, పాలకూర, మెంతికూర, తోటకూర, మీకు విత్తనాలు ఏవి అయితే అందుబాటులో ఉన్నాయో ఆ విత్తనాలన్నీ వేసేసుకోండి చక్కగా. ఇప్పుడు నేను ఫోర్ నాలుగు టబ్బులు తెచ్చాను, ఇది ఒకటి ఐదు టబ్బులు. ఈ ఐదు టబ్బులు ఐదు రకాల ఆకుకూరలు వేసేస్తాను. వేసిన తర్వాత కిచెన్ వేస్ట్లో డైరెక్ట్ వేసి మీకు ఎంత గ్రోత్ వస్తుంది, ఎలా హార్వెస్ట్ చేస్తున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి. ఓకేనా? ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట ఈరోజే. ఈరోజు ఉన్న కిచెన్ వేస్ట్ అంతా వేసేసేసి ఒక్కొక్క టబ్బు ఒక్కొక్క టబ్బు ఒక్కొక్క టబ్బు నింపుకుంటూ వస్తా. అంటే ఇక్కడ మనకి ఎక్కువ కిచెన్ వేస్ట్ రాదు కదా, ఒక నాలుగు రోజులు అయితే కానీ ఈ టబ్బు నిండదు. నాలుగైదు రోజుల కిచెన్ వేస్ట్ అయితే ఈ టబ్బు నిండిద్ది. అడుగున మట్టి పైన మట్టి మనం ఇసుక కలుపుకోవచ్చు, మీకు చెప్పాను కదా, వేపపిండి ఇవన్నీ కలుపుకొని హ్యాపీగా మీరు ఆకుకూరలు ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. నేనైతే ఈ విధానంలోనే చేస్తున్నానండి. కిచెన్ వేస్ట్ గట్టిగా నింపేస్తాను, పైన రెండించుల మట్టి వేసేసి వెంటనే విత్తనాలు చల్లేస్తాను. వన్ వీక్లో మీకు మొలకలు వచ్చేసి మీరు మైక్రోగ్రీన్స్ యూజ్ చేసుకోవాలంటే అది, లేదా ఆకుకూరలు వేసుకోవచ్చు. అలా ప్లాన్ చేసుకోండి. ఈజీగా ఆకుకూరలు మీరు సమ్మర్ అంతా ప్రతిరోజు ఆకుకూర తినేలా ప్లాన్ చేసుకోండి. హార్వెస్ట్ చేద్దామండి. పీకేస్తున్నాను. అదిగోండి, కొంచెం అలా విదిలించి తీసేస్తే చక్కగా ఈజీగా వచ్చేస్తాయి. చూసారా? ఇది పాడైపోయిన బుట్ట అనమాట. ఆ బుట్టలో నేను జస్ట్ ఈ కవర్ వేసేసి వేసాను. ఇప్పుడు ఎన్నిసార్లు హార్వెస్ట్ చేశాను మీరు చూసే ఉంటారు. ఇలాంటి మళ్ళీ పోషకాలు ఇవ్వలేదండి. అదే మట్టిలో కంటిన్యూగా అన్ని రకాలు మెంతులు వేసాను ఒకసారి, శనగలు వేసాను ఒకసారి, ఇప్పుడు ఉలవలు వేసాను. అలా వేసుకుంటూనే వస్తున్నాను. ఇది చక్కగా పెరుగుతున్నంత కాలం మనం ఎలాంటి పోషకాలు దీంట్లో వేయక్కర్లేదు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇంతకుముందేమో ఈ ఆకులే కట్ చేసేసినయే వేసేసేదాన్ని. ఇప్పుడు పీకేస్తున్నాను కాబట్టి ఈ వేర్లు మళ్ళీ రూట్స్ వేసి చక్కగా ఒక్కసారి కుల్లగించి మళ్ళీ విత్తనాలు వేసేసుకోవచ్చు. ఇంకేమి వేయక్కర్లేదనమాట. మీ దగ్గర అందుబాటులో కిచెన్ కంపోస్ట్ కనుకుంటే కొంచెం కంపోస్ట్ ఒక రెండు గుప్పెళ్ళు, చెప్తూనే ఉంటాను కదా నేను, రెండు గుప్పెళ్ళు చాలని రెండు గుప్పెళ్ళు వేసేసుకోండి. మీతో మాట్లాడుతూనే అంత హార్వెస్ట్ చేసాను. చూడండి అసలు ఎలా ఉందో గుల్లగా. ఈ సాయిల్ చూడండి ఎలా ఉందో ఫస్ట్. ఇదిగోండి, వావ్, ఇలా ఉండాలి. అడుగున వానపాములు కూడా ఉన్నాయండి. వానపాములు ఆటోమేటిక్గా ఇక వచ్చేస్తాయి అన్నమాట. ఎంత గుల్లగా ఎంత పొడి పొడిగా ఉందో చూడండి. మనం కిచెన్ వేస్ట్, ఇది పచ్చి కిచెన్ వేస్ట్ వేసిన బుట్ట ఎప్పుడు కొన్ని నెలల క్రితం, అది ఇప్పుడు ఇలా అయిపోయింది. ఎంత కిందకు తవ్వినా కూడా అలాగే పొడి పొడి పొడిగా ఉందో చూడండి. కింద నుంచి తీస్తున్నాను, మీకు చూపిస్తున్నాను చూడండి. అదిగోండి, ఇలా ఉండాలి సాయిలు. ఇలా ఉంటే ఇక మనం ఇంకేమి వేయాల్సిన అవసరం లేదనమాట. చక్కగా పెంచుకోవచ్చు, అన్ని రకాలు పెంచుకోవచ్చు. ఇవి ఇవి ఆవాలు, ఆవాలాకు ఆవాలు కూడా అబ్బా ఈజీగా వచ్చేస్తాయండి. ఆవాలు కూడా వేసాను దీంట్లో. ఇన్నిసార్లు వేసినా కూడా ఇప్పుడు మళ్ళీ ఏమి వేయను. మళ్ళీ ఆకు ఏదో ఒకటి విత్తనాలు నానబెట్టేసి వేసేస్తాను. మెంతులు వేసుకోవచ్చు, ఆవాలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఆవాలు చల్లేస్తానండి.
ఆవాలు కూర ఏమి హీట్ చేయదు. చాలామంది వేడి చేసిస్తుందా అంటే అని అడుగుతున్నారు. ఆకు ఏమి వేడి చేయదండి. చూసారా సాయిల్ ఎంత బాగుందో, ఇలా ఉండాలి. ఇలా అయిపోద్దండి ఆటోమేటిక్గా. మనం కిచెన్ వేస్ట్ యూజ్ చేసినప్పుడు ఇలా అయిపోద్ది. ఇసుక కానీ కోకోపీట్ కానీ యూజ్ చేసుకోండి ఇలాంటి చిన్న చిన్న వాటిల్లో మనం నాటేటప్పుడు. నేనైతే గార్డెన్లో అయితే ఎలాంటి కోకోపీట్ అసలు వాడను, ఇసుకే వాడతానన్నమాట. ఇక్కడ కూడా తీసేది, ఇది కూడా చూడండి, ఈ మట్టి కూడా ఎలా ఉందో, ఎంత గుల్లగా ఎలా ఉందో. ఇది హార్వెస్ట్ చేసేసాను. ఇప్పుడు ఇది ఆమ్లెట్లో యూజ్ చేస్తానండి. తోటకూర ఈ ఆకు రెండు కలిపి ఆమ్లెట్లో యూజ్ చేస్తాను. ఓకేనా? ఇలా అందరూ ప్లాన్ చేసుకోండి. ఈజీగా ఆకుకూరలు సమ్మర్ అంతా తినండి. ఓకేనా? Thank you.